Welcome to Quick News AP. మీరు ఉన్నారనే నమ్మకంతో, మీ ధైర్యంతోనే నేను జనం మధ్య నామినేషన్ పత్రాలపై సంతకాలు చేస్తున్నాను. నన్ను మరోసారి గెలిపించండి అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి అయ్యన్న పాత్రుడు విజ్ఞప్తి చేశారు. భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ర్యాలీ నిర్వహించారు. భారీ ర్యాలీ నిర్వహించారు. అక్కడి నుంచి ఆర్టీఓ కార్యాలయానికి ఎన్నికల నిబంధనల ప్రకారంగా ఐదుగురు వెంటరాగా రిటర్నింగ్ ఆఫీసర్ నర్సీపట్నం ఆర్డీఓ జయరాంకు నామినేషన్ పత్రాలు అందజేశారు. అట్టహాసంగా నామినేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. నేను యుద్ధానికి సిద్ధం, మీరు సిద్ధమా అంటూ కార్యకర్తలను ప్రశ్నించారు. బీజేపీ పార్టీ నుంచి అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్న సీఎం రమేష్, మాజీ ఎమ్మెల్యే ముత్యాల పాప, మాజీ ఎంపీ పప్పల చలపతిరావు, మాజీ ఎంపీపీ పోలెం వెంకటరమణమూర్తి ప్రచార రథంపై నుంచి కార్యకర్తలకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు.
Song mixed by Mahesh Media.
పర్లేదులే.
నేను అయ్యన్న పాత్రుడు చింతకాయల అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. శాసనసభలోని ఖాళీగా పూరించడానికి నామినేట్ చేయబడినాను. భగవంతుని సాక్షిగా రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్టు భారత సమగ్రత సార్వభౌమత్వాన్ని కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను. మీకు మీ అండగా ఉన్నాం.
మేము అండగా ఉంటాం, మీరు పర్లేదు ధైర్యంగా ఉంటామని చెప్పి మీరందరూ కూడా వచ్చి ఈ ఆశీర్వాద సభకు వచ్చినట్టు మీ అందరికీ కూడా ఆ ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఇవాళ మరొక శుభ సూచకం, పెదబాబు గారు, ముత్యాల బాబు గారు కూడా వచ్చి వారి ఆశీర్వాదాన్ని అందిస్తున్నందుకు కూడా వారికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మా పార్టీ అధ్యక్షులు తాతబాబు గారు, మన అనకాపల్లి మన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తాతయ్య బాబు గారు కూడా వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, రేపు జరగబోయే యుద్ధం ఒక రాక్షసుడితో జరుగుతుంది. యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? యుద్ధానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? ఈవేళ నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత ఎండలో కూడా ఇంత సంతోషకరం ఏంటి చెప్తూ ఉంటే ఎండ కూడా మాకు కనపడటం లేదు. ఈవేళ మీకు చూసి అందరికి మనం చేసేది ఏంటంటే, రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు ఓటేయవలసిన అవసరం ఉంది. మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటేయవలసిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారి కోసం, అయ్యన్న పాత్రుడు గారి కోసం ఈ ఓటు కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం ఈ ఓటు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాము. సోదరులారా, రైతు కళ్ళల్లో మళ్ళీ సంతోషం చూడాలంటే సైకిల్ గుర్తుకి ఓటేయాలి. అయ్యన్న పాత్రుడు ఒకటే వస్తే చాలదు, రాష్ట్రంలో అందరూ గెలాలి, మన ప్రభుత్వం రావాలి. అంతేత మళ్ళీ రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలంటే మళ్ళీ సైకిల్కే మీరు ఓటు వేయవలసిన అవసరం ఉంది. మన పిల్లలు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. మళ్ళీ వారు ఉద్యోగస్తులు రావాలన్నా, వాళ్ళు ఆనందం చూడాలన్నా మరి మీరు అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేయవలసిన అవసరం ఉంది. రాష్ట్రంలో, సమాజంలో ఎన్నో వర్గాలు ఉన్నాయి, అన్ని వర్గాలు నష్టపోయాయి. అన్ని వర్గాలకు కూడా మళ్ళీ సంతోషం చూడాలంటే మీరందరూ కూడా సైకిల్కే ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. అంటే సోదరులారా, రేపు జరగబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుపై నాపైనా, అదే ఎంపీ క్యాండిడేట్గా బీజేపీ క్యాండిడేట్ మరి సీఎం రమేష్ గారికి కమలం గుర్తుపైన ఓటేసి ఇద్దరిని గెలిపించి మీ అందరికీ సేవ చేసి అదృష్టాన్ని మాకు కలిగించమని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ ఇది సెలవు తీసుకున్నాను. Thank you అండి, thank you very much.